హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. వస్తుంది కదా, మీరు కూడా అప్పాలు చేశారా? చేస్తే కామెంట్ చేయండి. నేనైతే మురుకులు అయితే చేస్తున్నాను. దానికోసము ఒక వన్ కప్పు బియ్యం పిండిని తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ ఏమో శనగపిండి తీసుకున్నాను. అలా వేస్తే క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మధ్యలో ఇంకో చిన్న హ్యాండ్ కూడా కనిపిస్తుంది, అది మా బాబు కూడా చేస్తున్నాడు, నాకైతే హెల్ప్ కూడా. ఏదైనా చేస్తున్నప్పుడు మీ పిల్లలు కూడా ఇలాగే వస్తారో కూడా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే అది మొత్తం మిక్స్ చేసుకోవడం అయిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్, చిల్లీ పౌడరు, పించు పసుపు, నెక్స్ట్ ఒక వన్ స్పూన్ ఏమో జీలకర్రను ఇలా నలిపేసుకొని వేసుకుంటే ఫ్లేవర్స్ అనేసి బాగుంటుంది. వాము కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. అలాగే నువ్వులు నువ్వులు కూడా కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. అవన్నీ వేసుకున్న తర్వాత పిండిని అయితే మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మసాలాలో మంచిగా మిక్స్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా అయితే బటర్ను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులో గీలో బటర్ అవైలబుల్లో లేదు అంటే ఆయిల్ అయినా వేడి చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే గీ అయినా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కూడా క్రిస్పీగానే వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి వేస్ట్ చేస్తే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ పిండి మొత్తం మిక్స్ చేసుకోవడం అయిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ పిండిని ఒక బాల్ షేప్ వచ్చేంత వరకు అయితే కలుపుకొని అయితే పెట్టుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలిపేసుకుంటే ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకుంటే రెడీ అయిపోయినట్టు పిండి. ఇంకా పిండి కన్సిస్టెన్సీ అనేది మనం ఫింగర్తో ప్రెస్ చేస్తుంటే మంచిగా సాఫ్ట్గా లోపలికి వెళ్ళిపోతుంటే అప్పుడు వేయడానికి కూడా ఈజీగా వస్తుంది. నెక్స్ట్ మురుకుల గొట్టంని తీసేసుకొని దానికి ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి, లేదంటే పిండి అనేది మురుకుల పావుకి అతుక్కుపోతుంది. అది పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ పిండిని అయితే ఇందులో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక ప్లేట్ పైన అయినా వేసేసుకొని చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా ఆయిల్లో అయినా వేసేసుకోవచ్చు. ఇది వేసుకునే లోపే ఆయిల్ని అయితే హీట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇందాక చేసుకునేది కూడా ఇందులో వేసేసి అటు ఇటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మురుకులు కాలినాయి అని తెలవాలి అంటే బబుల్స్ అనేవి తగ్గిపోతుంటాయి. మనం వేసినప్పుడేమో బబుల్స్ ఎక్కువగా వస్తాయి, కాలిన తర్వాత బబుల్స్ అనేది ఉండదు, చాలా తగ్గిపోతాయి. అంతే, అవి అయిపోయిన తర్వాత తీసేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకుని క్రిస్పీ మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching my videos. Bye.